హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
కొండపాక 2 అండి.
అంటే టూలు ఏంటంటే ఆల్రెడీ పిఠాపురం బేళ్ళు వచ్చాయండి మళ్ళా.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇంతకుముందు మనం ఫస్ట్ ఒక ఐటమ్ అమ్మేసాము, 2 kg offer పెట్టేసాము, అవి కూడా అయిపోయింది.
2 kgs నాకు ఇవ్వలేదు.
మీరు రాలేదుగా.
నాకు ఇవ్వలేదు. మా కస్టమర్లు అందరూ మిస్ అయిపోయారు.
ఇప్పుడు ఏంటంటే కొంతమంది అంటే సార్ మా దగ్గర ఒక అమౌంట్ తక్కువ ఉంటుంది సారు, సింగిల్ సింగిల్ శారీ అని అన్నది.
ఓకే.
ఆల్రెడీ బేళ్ళు వచ్చినాయి. నేను ఏంటంటే శ్రావణ మాసం ఓపెన్ చేద్దాం అనుకుంటాను. కాకపోతే మా కొట్లో ఎంప్లాయీస్ అన్నారు, మంది డైలీ శ్రావణ మాసమే కదా, అప్పుడు ఓపెన్ చేసేది ఇప్పుడు ఓపెన్ చేయమన్నారు.
ఓకే.
అందుకే ఇప్పుడు ఓపెన్ చేసి మీకు ఇస్తున్నా video.
Okay.
Each one sari 700 పడుతుంది.
700 rupees. Okay.
ఎన్ని కొన్నా అంతే అండి,
ఓకే. ఒకటి తీసుకున్న 700, 100 తీసుకున్న 700 రూపాయలే.
700.
ఓకే.
డ్యామేజ్ లేదు, ఏమీ లేదు.
ఓకే. పిఠాపురం పట్టు, very trending and super collection.
సరికొత్త స్టాక్తో వచ్చింది.
సరికొత్త స్టాక్ తో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఉన్నటువంటి పట్టు చీరలు వచ్చేసాయండి. కలెక్షన్ అసలు అద్దరిపోతుంది. ఇప్పుడు ఎక్కడ బండి మీద చూసినా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అన్నట్టు, ఎక్కడ ఏ ఆడవారు చూసినా, ఏ అక్క చెల్లెమ్మ చూసినా ఈ చీరలతో, శ్రీకృష్ణ సారీస్ చీరలతో రెడీ అయిపోవాలన్నమాట.
శ్రీకృష్ణనే
అది కాన్సెప్ట్. ముందైతే మాత్రం కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్. మంచి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ పోచంపల్లి స్టైల్లో వచ్చింది. లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ ఈచ్ వన్ శారీ ఎంత అన్నా సార్? 700, 700 rupees.
Shipping extra.
Shipping charges అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. కలెక్షన్ సూపర్ ఉందండి. అండ్ అలాగే ఫస్ట్ వీడియో పార్ట్ 1లో మీకు ఆల్రెడీ చెప్పారు కొండ ఇవా సార్?
ఒక 150 చీర ఉన్నాయండి, ఒక బేలో వచ్చింది.
ఓకే. అండ్ అలాగే మాకు కేజీ సేల్స్, 2 kgs sales ఇవ్వలేదండి, బట్ మనం మిస్ అయిపోయాము. సో అవునండి, వర్షం అంతకన్నా బంపర్ ఆఫర్.
మీరు వర్షం పడుతుంది రావట్లేదు.
ఓకే, దానికి మించిన ఆఫర్ అన్నమాట. నిజంగా అసలు సిసలైన ఆషాఢ మాసం అంటే ఇక శ్రీకృష్ణ శారీస్ నుంచి స్టార్ట్ అయిపోయినట్లే అనమాట. కలెక్షన్ అద్దరిపోయే కలెక్షన్ అయితే ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సూపర్ సూపర్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను నేను మీకు. అండ్ ఈచ్ వన్ శారీ వచ్చేసరికి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది.
20 శారీస్ 25 శారీస్ కావాలంటే వీడియో కాల్ చేసుకోమనండి.
ఓకే, 20-25 శారీస్ ఏదైనా కావాలి అనుకుంటే, అంటే బల్క్గా కావాలి అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. లేదండి మాకు సింగిల్ శారీ కావాలనుకుంటే ఇలా మీకు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగుంటాయి. That price అయితే మాత్రం నిజంగా అసలు అదిరిపోయే ఆఫర్ అనమాట.
మీకు కొండపాకని చెప్పా కదా, యూనిఫామ్ నాకు ఉన్నాయండి, 2 కలర్స్ ఉన్నాయండి.
కలర్ ఓకే, ఇలా యూనిఫామ్గా. ఆహాహా, ఓకే అండి. అండ్ శ్రావణ మాసానికైతే మాత్రం మీకు అసలు సూపర్ కలెక్షన్ అయితే మాత్రం వీరి దగ్గర నుంచి మీరు తీసేసుకోవచ్చండి. అండ్ మంచి గ్రీన్కి రెడ్ కలర్ వచ్చింది, ఎంత బాగుందో అసలు. Orange colour with green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink colour with yellow colour combination వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. అసలు బ్లాక్ చాలా రేర్ కదా పట్టు శారీస్లో. ఇందులో చక్కగా బ్లాక్ శారీ పైథానీ బోర్డర్తో వచ్చింది. ఇది గ్యాప్ బోర్డర్ వస్తుంది బ్లూ కలర్తో. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండ్ చక్కగా బ్లూ కలర్ కాంబినేషన్. గ్రే కలర్కి వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
కొన్ని డబల్స్ కూడా వస్తాయండి.
ఆహా, అక్క చెల్లెమ్మలు ఇద్దరు ఉంటే చక్కగా ఇద్దరు కట్టుకోవచ్చు అనమాట ఒకటే కలర్లో. నైస్. అండ్ ఇది మనకు చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్.
కానీ మనం ఫస్ట్లో కాకుండా సెకండ్ వీడియోలో పెట్టాం 1050 రూపాయల చీరలు ఒక్క రోజులో అయిపోయినాయండి అన్నీ.
ఓకే, నైస్, సూపర్ అండి. ఇది కూడా చూస్తున్నారు కదా, డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇది pink colour with blue colour combination వస్తుంది. ఆరెంజ్ కలర్ లీఫీ ప్యాటర్న్కి గ్రీన్ కలర్. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ప్రతి చీర కూడా ఎక్సలెంటే అనమాట. శ్రావణ మాసానికి 4 వారాలకి 4 చీరలు మీకు మీ ఓపిక అనమాట సెలెక్ట్ చేసుకోవటం అనేది. చూసే కొద్దీ తీసే కొద్దీ వస్తూనే ఉంటాయి ఇక్కడ శారీస్ మాత్రం. చాలా బాగుంది చూడండి ఈ శారీ కూడా. అండ్ బంపర్ ఆఫర్ అనమాట. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈసారి మీకు శారీస్ వచ్చాయి లిమిటెడ్ స్టాక్లో, బట్ ప్రైస్ కూడా తగ్గిపోయిందండి. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ పోచంపల్లి స్టైల్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు పికాక్ డిజైన్ అనేది మంచి green and blue colour combination వస్తుంది. Leafy pattern design super. ప్రతి శారీ ఎక్సలెంట్ అండి. ఈ శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో.
నానా బయటికి లాగది
ఓకే,
లాగ ఇంకా లాగు.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్ ఉంది ఇది కూడా. లీఫ్ ప్యాటర్న్ డిజైన్తో పికాక్ అండ్ ఎలిఫెంట్స్తో వచ్చిన డిజైన్. అగైన్ మనకు లీఫ్ ప్యాటర్న్ డిజైన్తో orange and green colour combination. And మరొక ఎక్సలెంట్ డిజైన్ అండి, అదిరిపోయింది. మరొక rare colour combination, grey colour and mustard yellow colour combination, blue and pink colour combination.
Brick colour with wine colour combination. అసలు ఎంత బాగున్నాయో చూడండి చీరలు అయితే మాత్రం. సెలెక్ట్ చేసుకోవడం కష్టం అయిపోతుంది సార్.
ఆల్రెడీ ఓపెనింగ్ చెప్తున్నాను, మా కాంపిటీషన్ ఈ ఐటెం కోసం 10 మంది పోటీ పడ్డారు.
ఓకే, ఎక్కడా దొరకలేదు.
వల్ల కాదు
ఓకే, తీసుకురావడం కూడా.
అది.
ఆహా!
మనం వస్తున్నాయి వీడియో వెళ్తున్నామంటే వాళ్ళు నా మీద 50 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తా అన్నా కూడా ఎవరు, ఎందుకంటే ఆ ఏజెన్సీ నాది,
ఓకే.
ఇది నాకు ఓన్గా ఇచ్చేయాలని పట్టుపట్టుకున్నా.
ఓకే. ఓకే.
నాకు లైకింగ్ పిఠాపురం అని చెప్పేసి ఆలోచన కాబట్టి అందుకే దీనికి పిఠాపురం పేరు నేను నిర్ణయించుకున్నాను.
ఓకే.
నేను
ఆహా! నైస్ అండి. పిఠాపురం ఎమ్మెల్యే గారు ఎంత ఫేమస్ ఇప్పుడు మన శ్రీకృష్ణ శారీస్ అంత ఫేమస్ అనమాట. ఏ శారీస్కైనా కూడా సూపర్.
ఎప్పుడైనా ఉన్నది ఉన్నట్టు చెప్తే వ్యాపారం జరుగుతుందండి.
అవును.
వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్పేసి మనం ఈ చీర ఈ చీర ఆ చీర పంపించడం అది వ్యాపారంగా లాజిక్ కాదు. అది లేదంటే లేదని చెప్పాలి. మేడం ఈ రంగు లేదు, ఈ రంగు ఉందని అని చెప్పామనుకోండి, మేడం గారు ఓకే అంటే మనం పంపించాలి.
అవును.
అంతేగాని వాళ్ళ డబ్బులు దెబ్బ వేసుకొని మనం ఏరే చీర పంపిస్తే రెండు ఫస్ట్ టైం వెళ్ళిపోతుంది ప్యాకింగ్.
అవును.
వాళ్ళు రిటర్న్ పంపించాలంటే వాళ్ళు ఛార్జీలు వేస్ట్, ఎన్ని వేస్ట్.
తర్వాత అవును. ఒక
అప్పుడేమంటారు, ఇలాంటి షాప్లో కొనకూడదు ఇంకా మనం నిర్ణయించుకుంటారు,
అసలు ఫస్ట్ ఏంటంటే ఒక ట్రస్ట్ పోతుంది, ఒక నమ్మకం అనేది పోతుంది అనమాట.
నమ్మకం పోయిద్ది.
సో మనము శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు శారీస్ చూసినా కూడా అండి, ఏది చెప్తారో అదే, మీకు ఏదైతే చెప్తున్నారో వీడియోలో అదే ఉంటుందండి. వెతికినా కూడా మీకు రిమార్క్ అనేది దొరకదు.
మార్నింగ్ ఫోన్ చేశారు పొద్దున్నే, సార్ మీ దగ్గర సరుకుని మేము అందుకోలేకపోతున్నాను. యాక్చువల్గా ఆమె పెట్టిన 20 చీరల్లో 2 చీరలు ఉన్నాయి, 2 ఫోటోలు పంపించా.
రెండే ఉన్నాయి. ఓకే.
పంపించి మేడం గారు 2 చీరలు పంపించండి సార్ అంది. సరే నాకే బాధ చేసి ఆమె 20 సార్లు సరుకు అందిలేకపోయాం మనం అని చెప్పేసి మేడం గారు 4-5 మంచి ఐటము ఫోటోలు పెడతా, అదే ఐటెంలో ఓకే సెలక్షన్ చేసుకోమని మొత్తం ఉంచి పెట్టేశా. 20 అడిగింది కదా, 25 శారీస్ కొంది.
అవును. ఓకే. సో ఆవిడ అనుకున్న దానికి నచ్చింది.
నచ్చినాయి ఆమెకి. మళ్ళా
ఇంకా అండి, ఈ శ్రావణ మాసంలో మీరు వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, ఇంట్లో కూర్చొని చిన్నగా స్టార్ట్ చేయాలనుకున్నారు.
ముందు హెల్ప్ చేసేది నేనే. 10 చీరలు కొన్నారు అన్న, 2 చీరలు పోలేదు అంటే తెచ్చేసేయండి,
అవును. అవును. ఐటెం మార్చుకోండి, వేరే కలెక్షన్ తీసుకెళ్ళండి.
ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
అవును.
చిన్న వాళ్ళకి ఏంటంటే హెల్ప్ చేసాం అనుకోండి, వాళ్ళు మనోధైర్యం ఉంటుంది ముందు.
అవును. నిజంగా అండి.
ఇప్పుడు 2 చీరలు కొంటారు, 7 7 1400 రూపాయలు వాళ్ళు అయిపోతాయి, వాళ్ళకి 14 అయిపోతాయి కదా, నాకు పంపించేయండి, ఇంకో 2 చీరలు వేరే ఇస్తా, మీ క్యాష్ బ్లాక్ అవ్వదుగా.
అవును. అవును. అవును.
ఒక మంగళవారం శుక్రవారం తాగవద్దు.
అప్పుడు తప్ప మిగిలిన రోజుల్లో ఎప్పుడు తెచ్చినా కూడా ఇక్కడ కూడా నేను చూస్తూ ఉంటానండి. పాపం ఒక్క చీర లేదు అన్నా కూడా తీసేసుకుంటారు సారు. మేము రిటర్న్ తీసుకోము, మీకు చెప్పాం కదా అస్సలు కోప్పడి.
కోపడం అస్సలు మా కోపం, మా ఎంప్లాయీస్ కోపం ఉండదు.
అవును. కొన్ని అవును.
కొంతమంది ఏంటంటే చిరాకు పుట్టిస్తుంటారు, చెప్తూ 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 ఉంటే అప్పుడు మాకు కోపం లైట్గా బయటకు వస్తుంటుంది.
అవును.
అది
ఎంతసేపు అని ఓపికగా ఉంటారు. నిజంగా అండి, కొన్ని షాపుల్లో కొనే అప్పుడు ఉన్న రిసీవింగ్ రిటర్న్ తెచ్చినప్పుడు ఉండదు, కనిపించదు అసలు.
లేదు, ఉండదు. అక్కడ కూర్చోండి, ఇస్తాము, గంట ఆగిరండి, 2 గంటలు ఆగండి.
తర్వాత పట్టించుకోరు కూడా. నిజంగా.
తెల్లవారుజాము వచ్చిన షాపు రిటర్న్ తెచ్చినా మార్చుకుంటాను నేను. నాకు బోని అవ్వాలని ఏం లేదు, వాళ్ళు అడుగు పెడితే నాకు అదృష్టమే.
నిజంగా. అవును. సార్ దగ్గర నేను చాలా రోజుల నుంచి నేను అది అబ్జర్వ్ చేస్తా ఉంటాను. ఒక్క చీర తెచ్చినా పర్లేదు ఇచ్చేయమ్మా అంటారు. అలాంటి రిసీవింగ్ ఉంది కాబట్టే ఈ రోజున 3 ఛానల్స్లో ఎన్ని వీడియోలు రిలీజ్ అయినా కూడా ఒక హాట్ కేకుల్లాగా, ఒక మిర్చి బజ్జీలు ఎలా అయితే టప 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 సేల్ అయిపోతాయో అలా సేల్ అయిపోతాయి అనమాట. వీరి దగ్గర కలెక్షన్ అయితే మాత్రం అంతా బాగుంటుంది కలెక్షన్ అంతా కూడా.
ఇప్పుడు వాళ్ళు కూడా కావాలని చేరగండి, వాళ్ళు అమ్ముకోవాలనుకుంటారు, బరువు చేయాలి అవసరం ఉంటారా?
అవును. అవును.
వాళ్ళు అమ్మలేని పక్షంలో తెచ్చేయమంటాను నేను.
అవును. వాళ్ళకి పాసిబుల్ కాదు అనుకున్నప్పుడు మాత్రమే మందాకొస్తారు. లేకపోతే ఆ టైం పాస్కి ఏం రారు కదా! నిజంగా సారు అవన్నీ ఆలోచిస్తారు.
కష్టపడ్డాను కాబట్టి ఆ లోతుపాటు నాకు తెలుసు కాబట్టి, ఆ కష్టం వీళ్ళు తెలుసు కాబట్టి ఇంకో వాళ్ళు ఆడపిల్లలు కష్టపడకూడదని చెప్పేసి నేను చేసే ప్లాన్ ఇది.
అవును. అవును. నిజం. అది నిజం. అవును. అవును. సార్ చెప్పినట్లుగా 7 ఐటెమ్స్ స్టార్ట్ చేసిన ఆ కష్టం తెలిసి ఉన్న
ఎన్ని సున్నాలు ఉండి వెనక ఎన్ని పెట్టా అర్థం కాదు సున్నాలు. మరి అంతమంది మరి నాకు కస్టమర్ అయ్యారు.
ఇప్పుడు. అవును. సో, అది మీకు అదేంటనేది ఇప్పుడు తెలుసు కాబట్టి మిమ్మల్ని కూడా అంతే చక్కగా ఆ!
శ్రీశైలం టెంపుల్స్ ఫోన్లు వస్తాయి నాకు, సార్ మీ దర్శనం ఫ్రీ అంటారు. తిరుపతి టెంపుల్స్ వస్తాయి, జోక్ కాదు, అంటే దేవుడిని అర్థం చెప్పని అవసరం లేదు, రండి సార్ అంటారు.
ఆ! ఆ! అవును. ఆ!
నాకు అవకాశమే ఉండదు.
ఆ!
ఎప్పుడైనా ఎలా అంటే డైరెక్ట్గా నేనే బండి మీద శ్రీశైలం వెళ్ళిపోతాను అంతే.
వెళ్ళి వెంటనే వచ్చేస్తారు.
డైరెక్ట్గా మామూలు దర్శనానికి వెళ్తాను నేను డబ్బులు పెట్టి వెళ్ళను.
అవును. ఆ!
అది
ఓకే. నిజంగా అండి. అది మనం ఎలా సంపాదించుకుంటామంటే మన మాట వల్లనే. ఏదైతే ఉందో అది జెన్యూన్‌గా చెప్పేస్తారు. మీకైతే అలాంటి దానిలో డౌటే అవసరం లేదనమాట.
మా కాంబినేషన్ అంటుంటారు, ఎప్పుడు ఖాళీ ఉండవరా అంటాడు.
కలెక్షన్ ఆ! ఆ!
మీ వీడియో వెళ్తున్నాము మాకు ఏం లేదు అంటాడు.
ఆ!
వీడియో వెళ్ళంగానే ఏం రాదండి, మనసు హ్యాపీగా ఉండాలి.
అవును. తక్కువ తక్కువ ప్రాఫిట్ చూసుకుంటారు. ఒక్కొక్కసారి అయితే అసలు కొన్న రేటుకి ఇచ్చినవి గూడా నేనైతే గమనిస్తూనే ఉంటానండి.
ఎందుకు లేనప్పుడు ఒక ఆమె వస్తుంది, మీ నమ్మున 40,000కు ఉంది, ఆమెకి 1000 రూపాయలు 1200 ఛార్జీలు అవుతాయి, ఇందులో డబ్బులు ఆమెకి.
కలెక్షన్. ఆ! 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 ఆ!
మేడం గారు మీకు తగ్గినాయి కదా నాకు ఫోన్పే చేయండి అని నేను 2000 ఇచ్చేసా.
ఓకే.
సార్ ఇదే ఐటమ్ నేను ఇంకో కంపెనీలో కొన్నాను నేను, అంటే ఈ ఐటమ్ కాదు వేరే ఐటమ్ కొన్నాను, డబ్బులు తగ్గినాయి అంటే 2 చీరలు తీసేయమన్నారండి అన్నారు.
ఆ!
ఎన్నిసార్లు కొన్నాను మనం? కనీసం 20 సార్లు కొన్నాను సార్ వాళ్ళ దగ్గర అండి.
ఆ!
మన మా దగ్గర ఎన్నిసార్లు కొన్నాము మనం? ఫస్ట్ టైం వచ్చాను, అడగకుండానే నాకు 2000 ఇచ్చారు, నీ ఊరు ఎలాగా వేస్తాను, ఆ విషయం అడగలేదమ్మా అన్నాను.
ఆ! ఆ! అవును.
నీకు 2000 నేను ఆడిపోను, నువ్వు ఆడిపోవు అంతే అన్నాను.
ఆ! అంతే.
ఆమె బస్ స్టాండ్కి వెళ్ళంగా ఆ అబ్బాయి ఫోన్ చేశాడు, పలానా శ్రీకృష్ణ నాకు 2000 పంపిమన్నా, నాకు పంపించేశాడు. ఇంకా నన్ను అప్పుడు మేడం ఇంకా ఊరెళ్ళ ఇంకా ఎప్పుడే పంపించాను, మా అబ్బాయి నాకు ఫోన్ చేశాడని మీ నంబర్ ఫార్వర్డ్ చేశాను నేను మా అబ్బాయికి, ఎమ్మటే అమౌంట్ వేశాడని అన్నాను.
పంపించేసారు. చెప్పేసారు. ఆ! ఓకే.
అది అండి నిజంగా అలాంటి ఫీడ్బ్యాక్ అనేది షేర్ చేసుకోవటం కూడా చాలా గొప్పతనం కదా. నేనైతే చక్కగా మీరు ఏ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా శుభప్రదంగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. నిజంగా మీరు కూడా మంచిగా డెవలప్ అవుతారు. మీ బిజినెస్ కూడా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. సార్ చెప్పినట్లుగా తక్కువ లాభం చూసుకోండి, ఎక్కువ సేల్ చేసుకోండి. ఎక్కువ లాభం చూసుకొని తక్కువ సేల్ చేసుకుంటే ఎన్నాళ్ళు వస్తుంది? అది కాదు కదా. ఆ విధంగా చేసుకోండి హ్యాపీగా అక్క చెల్లెళ్ళు.
తక్కువ లాభం తీసుకుంటే నెలకు 10,000 15,000 సంపాదించుకోవచ్చు ఇంట్లో చిన్న చిన్న లేడీస్.
అవును.
అది
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు వచ్చేసరికి navy blue and pink colour. ఇది మనకు పైథానీ బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఇదే మాట మా ఎంప్లాయీస్ కూడా వీళ్ళు వెళ్ళిపోయింది.
ఓకే.
వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి వీడియోలు పంపించుకుంటున్నారు. వాళ్ళు కూడా చీరకి ఎక్కువ తీసుకోవట్లా, 20 రూపాయలు అమ్మేసుకుంటున్నారు.
తక్కువ.
చాలు, మన నెలకు 2,000 ఇచ్చిన చాలు. ఇటు శాలరీ వస్తుంది, అటు ఇది వస్తుంది, మంచిదే.
నిజంగా అవును,
నేనే కాదంటే చేసుకోమంటున్నాను కూడా. ఇది కూడా
చాలు, అంతవరకు చాలు. మరీ ఎక్కువ ఆశపోయి నెలకి 20,000 రావాలా 30,000 రావాలంటే అసలు ఉన్నదే పోద్దేమో అన్నట్టుగా అవుతుంది అనమాట. సో అలా కాకుండా హ్యాపీగా అలా
నాకు తెలియదు, ఇవాళ తెలిసింది. ఏందమ్మా ఆర్డర్లు వస్తున్నాయంటే ఇలా ఇలా పెట్టుకున్నాను, పెట్టుకున్నామ్మా అన్న.
హ్యాపీగా
చీరకి ఎక్కువ వేసుకోవట్లే, వాళ్ళు 20 వేసుకుంటున్నారు చాలు.
20 రూపీస్
నెలలో 50 చీరలు అనుకుంటే ఎంత వస్తుంది వాళ్ళకి? 1000 రూపాయలు వస్తుంది.
చాలు.
రేపు ఆ 1000 కాదు, రేపు 10,000 రావచ్చు.
అవును, బిజినెస్ అనేది చిన్నగా డెవలప్ చేస్తేనే స్టార్ట్ అవుతుంది అనమాట.
అది
ఈ కలెక్షన్ అయితే మాత్రం అసలు సూపర్ కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
లెంత్ అయిపోయింది. ఒక విషయం చెప్తున్నాను,
ఓకే అండి. సో వీడియోలో నేనైతే అసలు ఆ లెంత్ అది కూడా కాదు, చీరలు చూస్తూ సరిపోయింది అనమాట. అంత బాగున్నాయండి కలెక్షన్ అయితే. శ్రావణ శుక్రవారాలకి నిజంగా మీకు పర్ఫెక్ట్గా ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ కావాలి అని అంటే శ్రీకృష్ణ శారీస్కి రండి. తప్పకుండా మీరు 4 వారాలకి 4 కాదు 8 తీసుకొని వెళ్తారనమాట. అంతా బాగున్నాయి. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి అన్నట్లుగా తీసుకొని వెళ్తారు. మంచి శారీస్
అలా అని డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. పిల్లల్ని బాగా చదివించుకోవాలిగా, పిల్లల్ని కూడా చదివించుకోవాలిగా,
మీ బడ్జెట్లో వచ్చేస్తాయి. అవును, నిజంగా అంటే ఒక హౌస్ వైఫ్ దాచి పెట్టుకునే డబ్బులతో ఒక మంచి చీర వచ్చేస్తుంది అనమాట. మీరు వేలకు వేలు పెట్టుకొని హస్బెండ్ని ఇబ్బంది పెట్టే పని కూడా లేదు.
ఏం అవసరం లేదు.
మన పోపుల డబ్బా తీసేస్తే ఆ డబ్బులతో ఒక చీర తీసేసుకోవచ్చు అండి, అంత తక్కువ కాస్ట్. నిజంగా ఇప్పుడు ఇవన్నీ కూడా 700 రూపీస్ మాత్రమే ఉంటుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంతవరకే పెట్టాం కదా, కొద్దిగా లెంత్ ఉంది కాబట్టి 2 రకాలు పై పైన చూపిస్తానండి.
ఓకే okay okay sir, okay.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ వీడియో కలుద్దాం, చూపిస్తా చూడండి. 5 కొంటే
సో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అనేది కూడా సార్ చూపిస్తున్నారండి, చూసేద్దాం మనము.
5 నుంచి 10 వరకు, 4 3 కొన్న మామూలుగా 550. ఇది అందరూ అడుగుతున్నారు కదా, ఇంతవరకు లేజర్ వదులుతున్న లేజరు ఆల్రెడీ మీకు వీడియో ఇలా.
ఓకే
నెక్స్ట్ మళ్ళీ మీకు బేల్ వస్తాయి. ఇవి ప్యూర్ లేజర్ అండి,
ఓకే, ప్యూర్ లేజర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది.
ఆహాహా, ఓకే, విత్ బ్లౌజ్తో పాటు ఉంటుంది శారీ వచ్చేసరికి.
బ్లౌజ్ 10 శారీస్ 20 శారీస్ కొన్న వాళ్ళకి 275 పడుతుంది.
సింగిల్ తీసుకుంటే సార్
987654321 కొన్నా సరే 300 పడుతుంది.
300 పడుతుంది.
లెక్కల్లో ఫాస్ట్గా ఉంటాయి, రివర్స్లో వస్తాను నేను ఎక్కువైనా.
ఓకే ఓకే
ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా వస్తాయి, ఇలా వస్తాయి బండిల్స్ అన్నీ.
ఓకే, బండిల్స్ అనేది మనకు డైలీ వేర్ శారీస్.
ఒకసారి క్వాలిటీ కూడా చూడండి, మీరు పట్టుకుని చూడండి క్వాలిటీ.
అండ్ నేను మీకు ఒకసారి ఫీల్ కూడా చూసి చెప్తున్నానండి. ఆవు వెన్న లేకపోతే మనం ఇట్లా అన్నా కూడా అవి కూడా పనికిరా అనమాట.
అవి పనికిరావు, అవి కూడా పనికిరావు.
అంత బాగున్నాయండి కలెక్షన్స్ అయితే.
ఇవన్నీ దుప్పటాస్, ఇవన్నీ
ఓకే, ఇవన్నీ కూడా మనకు లెహంగాస్ మీదకి చక్కగా డ్రెస్సెస్ మీదకి పార్టీ వేర్గా తీసుకునేటువంటి దుపటాస్ అయితే ఈ విధంగా వస్తాయండి. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఇవే saris sir?
White house Only misprint ఉంటుంది.
White హౌసా?
ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి,
ఆహా, వాష్ చేస్తే పోతాయి ఇవన్నీ కూడా.
అది మనకు తెలియదు.
మిస్ ప్రింట్ ఉంటుంది.
10 శారీస్ కొంటే ఈచ్ వన్ 150కి వస్తుంది.
150కి.
10 శారీస్ వచ్చి 1500 పడుతుంది.
ఓకే
ఓకేనా? ఇదిగోండి ఇప్పుడే వచ్చింది అన్నీ.
ఓకే, ఇవి కూడా ఇప్పుడే వచ్చాయండి మనకి వచ్చేసరికి కలెక్షన్ అంతా కూడా. అండ్ మంచి మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా ఉన్నటువంటి ఫీల్ అనేది ఉందండి. సో మీకు బండిల్స్ వైజ్ గా తీసుకోవచ్చు, జిమ్మిచ్చులో కానివ్వండి, లేకపోతే అసలు ఇవైతే మాత్రం అసలు అల్టిమేట్ అనమాట. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి, మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి ఇలా వచ్చినాయి బండిల్స్.
ఓకే, కలెక్షన్ అంతా కూడా మనకి ఈ విధంగా బండిల్స్ అనేది వస్తాయి. ఐటమ్ చూస్తున్నారు కదండి, అల్టిమేట్ గా ఉంది ఐటమ్ అయితే మాత్రం సూపర్, చాలా బాగుంది, నైస్. అంటే మనకి ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్లు అలా ఏమన్నా ఉంటాయండి. సార్ కూడా చెప్తున్నారు కదా పోతాయి పోవు నాకు తెలీదు అని అన్నారు, కానీ పోతాయండి అవన్నీ కూడా. మిస్ప్రింట్లు అన్నవి మిస్టేక్స్ అన్నీ కూడా పోతూనే ఉంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, సూపర్. Okay, nice.
ఇవి జిమ్మిచ్చి వచ్చినాయండి, మళ్ళీ
ఓకే, జిమిచ్చులో కలెక్షన్.
వచ్చేసింది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో వేద్దాం మళ్ళీ.
ఓకే,
ఇవి లాంగ్ ఫ్రాక్లకు సంబంధించినవి అన్నీ
ఫ్యాబ్రిక్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది అనమాట.
మళ్ళీ వచ్చింది.
మరలా మళ్ళీ స్టాక్ అనేది వచ్చిందండి. ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. That cost కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో తీసుకోవచ్చు.
దుపటాలు వచ్చినాయి ఆల్రెడీ.
ఓకే, దుపటాస్ అండి. మీకు ఏ కలర్లో మీకు బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం. ఓకేనా?
ఓకే అండి, నెక్స్ట్ వీడియో చూద్దాం.